ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ మహాశివరాత్రి, సంకటహర చతుర్థి, మాఘ పూర్ణిమ, శని త్రయోదశి ఇలా ముఖ్యమైన పండుగల శుభాకాంక్షలతో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్. ఈరోజు మనం ఈ వీడియోలో 2026వ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరము ఫిబ్రవరి మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, రోజులు, విశిష్టత, తిథి మరియు శుక్రమూఢమి ఏ రోజుతోటి ముగుస్తుంది, ఇంకా వివాహ గృహప్రవేశము, కొన్ని కొన్ని శుభకార్యాలు చేసుకోవడానికి ఏ ఏ రోజుల్లో బాగుంది, ఇవన్నీ కూడా క్లియర్గా ఈ వీడియోలో చూద్దాము. ఫ్రెండ్స్, మనకి ఈ ఫిబ్రవరి మాసము శ్రీ విశ్వావసునామ సంవత్సరం మాఘమాసం శుద్ధ పౌర్ణమి నుండి ఫాల్గుణ మాసము శుద్ధ ద్వాదశి వరకు మనకి అంటే 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఈ ఫిబ్రవరి మాసం ఉందండి. అంటే మనకి మాఘమాసము ఫాల్గుణ మాసాలు అన్నమాట. మనకి నవంబర్ 30వ తేదీ 2025వ సంవత్సరంలో శుక్రమూఢమి ప్రారంభమైంది కదండి. ఆ శుక్రమూఢమి మనకి ఫిబ్రవరి నెలలో 13వ తేదీ శుక్రవారం అన్నమాట. 13వ తేదీ శుక్రవారం తోటి ఈ శుక్రమూఢమి అనేది ముగుస్తుంది. ఈ శుక్రమూఢమి ఉన్నన్ని రోజులు మనకి ఎటువంటి శుభకార్యాలు చేసుకోవడానికైతే ముహూర్తాలు ఇవ్వండి. ఇక మనకి 14వ తేదీ నుంచి మళ్ళీ మనకి అమావాస్యతోటి 17వ తేదీతో మాఘమాసం ముగుస్తుంది. తర్వాత నుంచి ఫాల్గుణ మాసం ప్రారంభమవుతుంది. ఈ 14వ తేదీ నుంచి కూడా మనకి అన్ని కార్యక్రమాలకి శుభముహూర్తాలు ఉన్నాయండి. అవన్నీ కూడా చూద్దాము. ఇప్పుడు ఫిబ్రవరి నెలలో మనకి 1వ తేదీ వచ్చేసి ఆదివారం. ఈరోజు పౌర్ణమి తిథి, పుష్యమి నక్షత్రం. ఈరోజు మాఘ పౌర్ణమిగా జరుపుకుంటాము. పౌర్ణమి వ్రతము, సింధు నది స్నానము, శ్రీ సత్యనారాయణ స్వామి వారి పూజ, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ వారి కళ్యాణము ఈరోజు విశిష్టత అండి. పౌర్ణమి రోజు మాఘ పౌర్ణమి రోజు మనకి స్నానానికి చాలా విశిష్టత ఉందండి. ఇంకా ఈరోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవారిని విశేషంగా పూజిస్తారు. ఈ రోజు పవిత్ర నదుల్లో స్నానం చేయడం వలన మనకి విశేష ఫలితాలు కలుగుతాయి. 2వ తేదీ సోమవారం. ఈరోజు పాడ్యమి తిథి, ఆశ్లేష నక్షత్రం. ఈరోజు ప్రపంచ చిత్తడి నేల దినోత్సవం అన్నమాట. ఇంకా 3వ తేదీ మంగళవారం. ఈరోజు విద్యాతిథి, మకా నక్షత్రము. ఈ రోజు అయితే ఎటువంటి విశిష్టత లేదండి. ఈ 1వ తేదీ అంటే పెద్ద పెద్ద శుభకార్యాలు కాదండి, వివాహ గృహప్రవేశాలు, కొన్ని శుభకార్యాలు కాదండి. ఏయన్నా చిన్న చిన్నవి చేసుకోవడానికి మాత్రమే ఈరోజు బాగుంది. ఇక 4వ తేదీ బుధవారం. ఈరోజు తదియా తిథి, పుబ్బా నక్షత్రము. ఈరోజు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవము. ఈరోజు అయితే అంత మంచిగా లేదండి. 5వ తేదీ గురువారము. ఈరోజు చవితి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం అన్నమాట. ఈరోజు మనకున్నటువంటి సంకటాన్ని తొలగించడానికి ప్రథమ పూజలైన ఆ గణనాథిని విశేషంగా పూజించి చేసుకునే వ్రతమైనటువంటి సంకటహర చతుర్థి ఈ రోజండి. 6వ తేదీ శుక్రవారం. ఈరోజు పంచమి తిథి, హస్తా నక్షత్రము. ఈ రోజు నుంచి ధనిష్ట కార్తె ప్రారంభమవుతుంది. 7వ తేదీ శనివారము. ఈరోజు షష్ఠి తిథి, చిత్తా నక్షత్రము. ఈరోజు షష్ఠి తిథి పూర్తిగా ఉంటుంది.
ఇక 8వ తేదీ ఆదివారము, సప్తమి తిథి, స్వాతి నక్షత్రము. ఈరోజు భాను సప్తమిగా జరుపుకుంటాము. అందులో మనకి మాఘమాసంలో ఆదివారము వచ్చిన రోజున మనము విశేషంగా సూర్యభగవాన్ని పూజిస్తాము. రథసప్తమి రోజు కుదరిన వాళ్ళు ఈ మాఘ ఆదివారాల్లో కూడా చేసుకుంటారు. ఈ రోజు అయితే బాగుందండి. ఇక 9వ తేదీ సోమవారం, ఈరోజు అష్టమి తిథి, విశాఖ నక్షత్రము. ఈ రోజు అంత బాగలేదండి. ఇక 10వ తేదీ మంగళవారం, ఈరోజు అష్టమి తిథి, విశాఖ నక్షత్రము. ఈ రోజు కూడా అంతా మంచిగా లేదు. ఇక 11వ తేదీ బుధవారం, ఈరోజు నవమి తిథి, అనురాధ నక్షత్రము. ఈరోజు ఏమైనా చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి మాత్రమే బాగుంది. 12వ తేదీ గురువారం, ఈరోజు దశమి తిథి, జ్యేష్ఠ నక్షత్రము. మనకి ఈరోజు స్వామి దయానంద సరస్వతి గారి జయంతి. ఈ రోజు చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి బాగుందండి. ఇక 13వ తేదీ శుక్రవారము, ఈరోజు ఏకాదశి తిథి, మూల నక్షత్రము. ఈ రోజు వచ్చేసి మనకి మతత్రయ ఏకాదశిగా జరుపుకుంటాము. కుంభ సంక్రమణము. ఈ రోజుతోటి మనకి శుక్రమూఢమి అనేది ముగుస్తుంది. ఈరోజు చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి బాగుందండి. ఇంకా 14వ తేదీ శనివారం, ద్వాదశి తిథి, పూర్వాషాఢ నక్షత్రము. ఈరోజు మనకి దశమి తిథి అనేది ఉదయము 3:28 వరకే ఉందండి. ఆ తర్వాత నుంచి మనకి త్రయోదశి ప్రారంభమవుతుంది. శనివారము ఈరోజు శని త్రయోదశి అండి. త్రయోదశి వచ్చిన రోజు శనివారము శని త్రయోదశిగా జరుపుకుంటాము. ఈరోజు శని భగవాన్ని పూజించే అది అభిషేకం అలా చేసుకొని దీపం పెట్టినట్లయితే మనకున్న శనిగ్రహ దోషాలన్నీ కూడా తొలుగుతాయండి. ఇంకా ఈరోజు వ్యాలంటైన్స్ డే, ప్రదోష వ్రతము కూడా. ఇంకా 15వ తేదీ ఆదివారం, ఈరోజు త్రయోదశి, ఉత్తరాషాఢ నక్షత్రము. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం అండి. ఇంకా ఈరోజు మాస శివరాత్రి. మనకి త్రయోదశి సాయంత్రం వరకే ఉందండి. ఆ తర్వాత నుంచి చతుర్దశి తిథి సాయంత్రము 4:45 నుంచి చతుర్దశి తిథి ప్రారంభమవుతుందండి. అందులో మనకి శివరాత్రి పేరులోనే ఉంది రాత్రి అని. రాత్రి సమయంలో చతుర్దశి తిథి ఎప్పుడు ఉంటుందో మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఈ రోజే ఆ పరమేశ్వరుడు లింగాకారంలో ఆవిర్భవించాడని, శివపార్వతుల కళ్యాణం కూడా ఈ రోజే జరిగిందని, ఈ రోజు రాత్రే మనకి ఆ పరమేశ్వరుడు నృత్యం చేసిన రాత్రిగా కూడా పేర్కొంటారండి. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి శివుడికి అభిషేకం చేయడము, శివలింగానికి పూజలు చేయడము వంటివి విశేషంగా చేస్తాము. ఆ శివనామ స్మరణతోటి గడిపితే గనక మనకి చాలా మంచిది. ఈరోజు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మనం ఏ చిన్నది చేసినా కూడా ఆయన అనుగ్రహం శీఘ్రమే కలుగుతుంది. ఈరోజు చాలా మంచి రోజు. 16వ తేదీ సోమవారం, ఈరోజు చతుర్దశి తిథి, శ్రవణ నక్షత్రము. ఈ రోజు అయితే చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి మాత్రమే బాగుందండి. ఇక 17వ తేదీ మంగళవారం, ఈరోజు తిథి అమావాస్య తిథి, ధనిష్ట నక్షత్రము. ఈ రోజు తోటి మనకి మాఘమాసము అనేది ముగుస్తుంది. ఈరోజు మాఘ అమావాస్యగా జరుపుకుంటాము. ఈరోజు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని పూజించినట్లయితే చాలా విశేష ఫలితాలు కలుగుతాయండి. ఈరోజు అంత మంచిగా లేదు.
ఇక 18వ తేదీ బుధవారము, పాడ్యమి తిథి, శతభిష నక్షత్రము. ఈ రోజు నుంచే మనకి ఫాల్గుణ మాసం అనేది ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్ర దర్శనము, ఇంకా రంజాన్ నెల ప్రారంభం అండి. ఈ రోజు నుంచే రామకృష్ణ పరమహంస గారి జయంతి కూడా ఈ రోజే. ఈ రోజు కూడా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి బాగుంది. 19వ తేదీ గురువారం. ఈరోజు విద్యాతిథి, పూర్వభాద్ర నక్షత్రము. ఈరోజు శతభిష కార్తె, ఇంకా యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఛత్రపతి శివాజీ జయంతి. 20వ తేదీ శుక్రవారము. ఈరోజు తదియా తిథి, ఉత్తరాభాద్ర నక్షత్రం అండి. ఈరోజు చాలా మంచి రోజు. వివాహ గృహప్రవేశాలకి ముహూర్తాలు ఉన్నాయండి. ఇంకా ఏ చిన్న కార్యక్రమాలు చేసుకోవాలన్నా కూడా ఈరోజు చాలా బాగుంది. ఇంకా 21వ తేదీ శనివారం. ఈరోజు చవితి తిథి మరియు పంచమి రెండు తిథులు ఉన్నాయండి. ఈరోజు నక్షత్రము రేవతి నక్షత్రము. ఈరోజు పుత్ర గణపతి వ్రతము. వివాహ అంటే గృహప్రవేశాలకు, గృహారంభాలకు, ఇక ఉద్యోగాలు కానీ, పిల్లలకి అన్నప్రాసనలు, పుట్టెంట్రుకలు తీయడము, ఉద్యోగాలు మారడం, వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త వాహనాలు కొనుక్కోవడం, ఇలాంటి వేటికైనా సరే మనకి 20, 21, ఈ 22 ఈ 3 రోజులు బాగున్నాయండి. ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఆ గణనాథుని విశేషంగా పూజించి వ్రతం చేసుకున్నట్లయితే పుత్ర సంతానం కలుగుతుంది. ఇక 22వ తేదీ వచ్చేసి ఆదివారం. ఈరోజు పంచమి తిథి, అశ్విని నక్షత్రము. ఈ రోజు వివాహ గృహ ప్రవేశాలకి మిగిలిన ఏ శుభకార్యం చేసుకోవడానికైనా బాగుంది. ఇక 23వ తేదీ సోమవారము. ఈరోజు షష్ఠి తిథి, భరణి నక్షత్రము. ఈరోజు స్కంద షష్ఠి మరియు సోమవార వ్రతము జరుపుకుంటారండి. ఈరోజు ఆ పరమేశ్వరిని పూజించినట్లయితే విశేష ఫలితాలు కలుగుతాయి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామిని పూజించినట్లయితే వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి శీఘ్రమే సంతానం కలుగుతుంది. ఇక 24వ తేదీ వచ్చేసి మంగళవారం. ఈరోజు సప్తమి తిథి, కృత్తికా నక్షత్రం అన్నమాట. సప్తమి తిథి తర్వాత మనకి అష్టమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు దుర్గాష్టమి వ్రతంగా జరుపుకుంటాము. 25వ తేదీ బుధవారము, నవమి తిథి, రోహిణి నక్షత్రము. ఈరోజు చాలా మంచి రోజు అండి. వివాహ గృహ ప్రవేశాలకి ఇంకెటువంటి శుభకార్యాలు చేసుకోవడానికైనా సరే ఈరోజు బాగుంది. ఈరోజు శ్రీ యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాల్లో తిరు కళ్యాణం ఈరోజు జరుగుతుందండి. ఈరోజు వివాహ గృహ ప్రవేశాలకు, గృహారంభాలకు, అన్నప్రాసనలకు, అంటే పుట్టెంట్రుకలు ఇవ్వడం, ఇలాంటి ప్రతి ఒక్క శుభకార్యానికి కూడా బాగుంది. ఇంకా ఈరోజు మెహర్ బాబా జయంతి. 26వ తేదీ గురువారము. ఈరోజు దశమి తిథి, మృగశిర నక్షత్రం అండి. ఈ రోజు అయితే చాలా అంటే చాలా బాగుంది. వివాహ గృహ ప్రవేశాలకు, రిజిస్ట్రేషన్లకు, ఉపనయనాలకు, ఈ అక్షరాభ్యాసాలు, అన్నప్రసన్నలు, ఇలా ఎటువంటి శుభకార్యం చేసుకోవడానికైనా సరే ఈరోజు బాగుంది. ఇక 27వ తేదీ శుక్రవారం. ఈరోజు ఏకాదశి తిథి, ఆరుద్ర నక్షత్రము. ఈరోజు మతత్రయ ఏకాదశిగా జరుపుకుంటాము. ఈరోజు దువ్వవల్లిపాడు మదన గోపాల స్వామి వారి కళ్యాణము ఈరోజే.
ఇంకా కోరుకొండ తీర్థము, తిరుమల శ్రీవారి తెప్పోత్సవం కూడా మనకి ఈరోజే 28వ తేదీ శనివారము. ఈరోజు ద్వాదశి తిథి, పునర్వసు నక్షత్రం అండి. ఈరోజు నేషనల్ సైన్స్ డే. ఇవి ఫ్రెండ్స్ మనకి 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఫిబ్రవరి మాసంలో వస్తున్నటువంటి ముఖ్యమైన రోజులు కానీ, పండుగలు, ఇంకా శుభకార్యాలకు సంబంధించి ప్రతి ఒక్కటి క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్, రిప్లై ఇస్తాను. నా ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మీకు అన్నింటా విజయం చేకూరాలని కోరుకుంటూ thanks for watching.